ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి మాధురి గారు బయటకు వచ్చిన తర్వాత శివాజీ ఇంటర్వ్యూ అయితే చేయాలి కదా. సో అయితే శివాజీ ఇంటర్వ్యూలో కూడా ఆవిడ నాన్ స్టాప్గా అరుస్తూనే ఉన్నారు, చాలా ఖరాఖండిగా సమాధానాలు చెప్తూనే ఉన్నారు. అయితే శివాజీ గారు కూడా ప్రశ్న అలాగే అడిగారు అనమాట. అయితే శివాజీ గారు ఏమడిగారంటే, మీరు బిగ్ బాస్ హౌస్లో అరవడానికి వెళ్ళారా, గేమ్ ఆడడానికి వెళ్ళారా అంటే, నా నా గొంతే అంత అని చెప్పేసి ఆవిడ చెప్పడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ అసలు అక్కడ స్టార్ట్ అయిందనమాట. అంటే ఈవిడ ఏదో అందరి మాస్కులు తీస్తానని చెప్పేసి ఈవిడికే గేమ్ లేకుండా పోయింది అని చెప్పేసి శివాజీ గారు ఇంట్రడక్షన్ ఇచ్చారు. అయితే ఈవిడ ఏమన్నారంటే, నా గొంతే ఇంత, నేను ఉన్నంత వరకు ఏం మాట్లాడాలో అదే మాట్లాడాను, అంతకు మించి నేను ఏం మాట్లాడలేదు అని అనడం జరిగిందనమాట. సరే, మీరు ఫస్ట్ వీక్ కళ్యాణ్తో గొడవ పెట్టుకున్నారు, అలా అయితే తనూజాతో మీరు ఎందుకు స్పెషల్గా కనెక్ట్ అవ్వడానికి, అంటే తనకి బయట ఫ్యాన్ బేస్ ఉందని మీరు కనెక్ట్ అయ్యారా అని అడిగితే అలా ఏం లేదండి. అయితే ఆమె ఏం చెప్పిందంటే, బేసికల్లీ కళ్యాణ్ అండ్ తనూజ విషయంలో కళ్యాణ్ తనూజాని అయితే ఇష్టపడుతున్నాడని ఏదో తెలియని ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది. అయితే తనూజ కూడా కళ్యాణ్ని ఒక ఒక మంచి వ్యక్తిలా, ఒక మంచి ఫ్రెండ్ లానే చూస్తుంది. వీళ్ళిద్దరి మధ్య దాదాపుగా టెన్ ఇయర్స్ వరకు ఏజ్ గ్యాప్ ఉంది, అంటే ఒక జనరేషన్ గ్యాప్ అయితే ఉంది. అందుకనే తనూజ కళ్యాణ్ అలాగే చూస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం తన పాత రిలేషన్ పాత రిలేషన్కి సంబంధించిన అమ్మాయి కూడా తనూజ అలాగే ఉండటం వల్ల తను కొద్దిగా కనెక్ట్ అయ్యాడు అన్న విషయం నాకు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినా తెలిసింది. అయితే శివాజీ గారు ఇంకోటి కూడా అడిగారు, మీరు రమ్యతో కలిసి ఆ తనూజ అండ్ కళ్యాణ్ విషయంలో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నారు కదా, మరి దానికి ఏంటి అంటే, నేను వచ్చిన రోజు నాకు వచ్చిన రోజు ఎవరి గురించి పూర్తిగా తెలియదు. సో అది మార్నింగ్ వచ్చిన రోజు, అంటే మేమందరం కూడా ఈవినింగ్ దాకా వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ తింటున్నప్పుడు గొడవైన వెంటనే జరిగిన కాన్వర్సేషన్ అది, అందుకనే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైతే నేను తనూజతో కానీ కళ్యాణ్తో కానీ క్లోజ్గా మూవ్ అవుతున్నానో అప్పుడు నాకు అర్థమైంది అక్కడున్న ఫ్రెండ్షిప్స్, అలాగే అక్కడున్న రిలేషన్స్ అవన్నీ కూడా ఒక హౌస్లో ఉంటున్నప్పుడు ఏర్పడే బంధాలను నాకు అర్థమైంది. అంటే అంటే భరణి గారి బంధాలు కరెక్టేనా అంటే, భరణి గారి బంధాలు కరెక్టా కాదా అని నేను అనటం చెప్పటం లేదు. నేను చెప్పేది ఏంటి అంటే, పర్ఫెక్ట్గా ఒక గేమ్ ఆడుతున్నప్పుడు ఒక క్లోజ్నెస్ అనేది ఏర్పడుతుంది. కానీ గేమ్లో ఆ క్లోజ్నెస్ అనేది మనకు ఉపయోగపడాలి, లేదంటే అది మనల్ని గేమ్లో ముందుకు తీసుకెళ్ళాలి కానీ మనల్ని డిప్రెషన్లో పడేయకూడదు అని చెప్పేసి అంటుంది. అండ్ తనుజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా జెన్యున్ పర్సన్స్ అని, వాళ్ళిద్దరు కూడా టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశం ఉంటుందని, తను ఎందుకు బయటకు వచ్చేసింది అంటే తను నిజాలు మాట్లాడుతుంది కాబట్టే బయటకు వచ్చేసింది అని చెప్పి చెప్తుంది అనమాట.